ప్రార్థన మా కుటుంబ సభ్యులతో కూడా నేను ఫోన్ చేసి ఒకటి చెప్పాను. 6 సంవత్సరాలు ఒక పగవాడు కూడా అనుభవించకూడని బాధ ఆయన జీవితంలో అనుభవించాడు. చాలా కష్టపడ్డాడు. ఆయన చూడటానికి రావడానికి కూడా నాకు భయం వేసేది. రాగానే ఏడుపు మోకం పెట్టేవాడు. ఆ ఏడుపు చూసి మేము ఏడవటం తప్ప ఏం చేయలేకపోయాం. ఆ విషయంలో వస్తే ఏడుస్తున్నాడు, అది నాకు బాధ కలుగుతుంది. వచ్చిన ఆ బెడ్రూమ్లోకి ఒక్కసారి వెళ్ళి కనపడి వెంటనే మళ్ళీ హాల్లోకి వచ్చేసేవాడిని. నేను తట్టుకోలేకపోయేవాడిని. ఇక చివరిలో కూడా మేము చేసిన ప్రార్థన ఏంటంటే, ప్రభువా, కాలు చేయ రాకపోయినా మంచం మీదనైనా సంతోషంగా అందరితో మాట్లాడి నిన్ను స్తుతించి ఆరోగ్యం ఇస్తే పైకి లేపండి, ఇలాగే బాధపడే ఫలమైతే నీ రాజ్యాన్ని తీసుకోండి నాయన అని నా కుటుంబ సభ్యులతో కూడా నేను ఇదే చెప్పాను. ఎందుకంటే మనం చూసి బాధపడటం తప్ప మనం ఏమీ చేయలేకపోతున్నాం. ఆయన బాధ ఏమో వర్ణనాతీతం. ప్రభు దగ్గర ఉంటే శ్రమలన్నీ విడిచిపెట్టి ప్రభు దగ్గర హాయిగా ఉంటాడు. మనం చేయలేనప్పుడు ప్రభువుకి అప్పగించడం మంచిది అనే ఒక నిరీక్షణతో కూడిన ఆలోచనలోకి మేము వచ్చాం. అందరినీ నేనే ధైర్యపరిచాను. మా కుటుంబ సభ్యులందరికీ ఫోన్ చేసి, కంగారు పడొద్దు ఎవరు, ఏదైనా జరగవచ్చు, ప్రభువుకి అప్పచెబుదాం, ఆయన అలా బాధపడటం కన్నా ప్రభు దగ్గర ఉంటే మంచిది అని అందరినీ ధైర్యపరుచుకుంటూ వచ్చాను. మరి ఇక్కడ పరిస్థితులు చూసినప్పుడు 2-3 రోజులుగా అన్నీ అర్థమవుతున్నాయి. నిన్న కూడా వచ్చాను, మొన్న కూడా వచ్చాను. వదినమ్మని అడిగాను, ఎక్కడికైనా తీసుకెళ్దామమ్మా, ఎక్కడికైనా పెడదామని అంటే, ఎక్కడ పెట్టినా డాక్టర్లు చెప్పింది ఏంటంటే అవే మందులు వేయాలి, ఎక్కడున్న అదే మందులు, హాస్పిటల్ ఉన్న అయ్యే మందులు, పెట్టి కూడా ఉపయోగం లేదు, డయాలసిస్ చేసే అవకాశం లేదు అని ఇంకా కారణం మీద ఇంట్లోనే ఉంచాం, ప్రార్థన చేసాం. మరి రోజు మధ్యాహ్నం 1 గంటకి చివరి ప్రార్థన చేయడానికి స్టేజ్ ఎక్కుతుండగా ఫోన్ వచ్చింది, ఇలాగ పల్స్ డౌన్ అయింది, మనిషి కదలట్లేదు అని. వెంటనే మా చర్చి డాక్టర్ గారు రాకేష్ గారిని వెంటనే వెళ్ళి చూడండి అని వారిని పంపించాను. మరి ఇక్కడ బెనిలా చర్చి నుండి మౌని కూడా వచ్చింది డాక్టర్ గారు. ఇరువురు కలిసి సిపిఆర్ చేసి చాలా ఎక్కువసేపు ఇంజక్షన్లు ఇచ్చి కష్టపడ్డారు. కానీ ప్రభు సెలవు, ప్రభు యొక్క సమయం వారి జీవితాల్లో కలిగింది. వారు దేవుని సన్నిధికి చేర్చబడ్డారు. ఇహలోకంలో లేడని కొంత దుఃఖం బాధ మాకున్నా ఈ లోక శ్రమలన్నిటిని జయించి ప్రభు దగ్గర ఉన్నారన్న సంతోషం, ఆ నిశ్చయత మాత్రం మాకుంది. అందును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. మరి మా వదినమ్మకు నిజంగా కృతజ్ఞత చెప్పాలి.
ఈ 6 సంవత్సరాలు ఒక చంటి బిడ్డను చూసుకున్నట్టు చూసుకుందామే. ఆమెకి శరీర బలహీనతలు ఉన్నాయి, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అవన్నీ వదిలిపెట్టి టైం టు టైం అన్నం తినిపించడం, మందులు వేయటం, ఎక్కడ విసుక్కోకుండా చాలా కష్టపడి పరిచర్య చేసింది. ఆమెను బట్టి నిజంగా ప్రభువుని స్తుతిస్తున్నాను. మరి అలాగే కుమారుడు జాయ్ కూడా స్నానం చేయించే విషయాలు, అన్ని విషయాల్లో 6 సంవత్సరాలుగా చాలా కష్టపడ్డాడు, చాలా పరిచర్య చేశాడు. మొన్న అమలాపురంలో వజ్రోత్సవాలు జరిగినప్పుడు నాకు పరంజ్యోతి అన్న జ్ఞాపకం వచ్చి, అన్న కూడా అమలాపురంలో చాలా మీటింగుల్లో వాయించారు. వారు అనారోగ్యంగా ఉన్నారని నాకు అప్పటికే గుర్తొచ్చేస్తుంది, ఏడుపు వస్తుంది. ఆ ఏడుపు స్వరంతోనే జాయిన్ పిలిచి దైవజనులతో సన్మానం చేయించాను. వారు ఆ సాల్వా కప్పుతున్నప్పుడు కూడా నాకు ఒకలాంటి ఫీలింగ్ అనమాట. మరి దైవజనుని ఆ పరిచర్యను కుమారుడిగా అప్పగిస్తున్నారేమో అని ఫీలింగ్ కూడా నాకు కలిగింది. ఏదేమైనా దేవుని చిత్తానికి అప్పగిస్తున్నాం. మరి కుటుంబంగా మేము ఎక్కువ పరిచర్య చేయలేకపోయాం. నేనైతే అసలు ఆయన పరిచర్య ఏమీ చేయలేదు. అనారోగ్యంగా ఉన్న ప్రతి సమయం హాస్పిటల్కి తీసుకెళ్ళగలిగాం, అక్కడ ఏదైనా బాగు చేయించగలిగాం. కానీ ఒక 3-4 సార్లు దగ్గరుండి పరిచర్య అయితే మేము ఎవ్వరం చేయలేదు, మా ఇంట్లో ఎవరూ చేయలేదు. మా వదినమ్మ ఒక్కరితో చాలా కష్టపడింది, చాలా ప్రయాసపడింది. నిజంగానే చిన్నపిల్లలాగా చూసుకుంది, చాలా ప్రేమించింది. దేవుడు ఆమెకి ఇంకా మంచి ఆరోగ్యం ఇచ్చి విడవబడిన పరిచర్య సంఘం దేవుడు బలపరుస్తారని నేను నమ్ముతున్నాను. అలాగే స్థానిక సంఘం బెనీల ప్రార్థన మందిరం వారు కూడా దైవజనులు ఎంతో ప్రేమించారు. ఎప్పటికప్పుడు చక్కటి పరిచర్యలు చేశారు. వారిని కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతూ, మరి కుమార్తె మ్యాగీ, మరి అన్నయ్య యేసుపాల్ అన్న ఇద్దరు అమెరికాలో ఉన్నారు. వారు మంగళవారం ఉదయానికి వారు ఇక్కడికి చేరుకుంటారు. కాబట్టి మంగళవారం 12 గంటలకి మరి భౌతిక దేహాన్ని బెనీలా ప్రార్థన మందిరం దగ్గర తీసుకొస్తాం. 12 గంటల నుండి 4 గంటల వరకు మరి ప్రజల సందర్శనార్థం ఉంచి 4 గంటలకి బరియల కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం, అంతిమయాత్ర. అది జరిగిన తర్వాత 11వ తారీఖు, ఆ తర్వాత రోజే బుధవారం క్రాంతి కళ్యాణ మండపంలో వీరి జ్ఞాపకార్థ స్తుతి కూడిక కూడా తర్వాత రోజు ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే అనేక స్థలాల నుండి బంధువులు దూర దూరాల నుండి చాలామంది వస్తారు కనుక మరలా ఎక్కువ రోజులు జాప్యం చేయకుండా 11వ తారీఖునే ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన వారందరికీ వెంటనే క్షణాల్లో అందరూ తెలుసుకొని మీరు అందరూ ఇక్కడికి వచ్చారు. మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు. మరి కుమార్తె వచ్చే వరకు మరి గవర్నమెంట్ హాస్పిటల్ మార్చురీలో ఈ దేహాన్ని ఉంచడం జరుగుతుంది. మంగళవారం 12 గంటలకు తిరిగి తీసుకొచ్చి కార్యక్రమాల్లో మరి ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇప్పుడు వరంగల్ నుండి మా పెద్ద అక్కోళ్ళు వస్తున్నారు కనుక వారి కొరకు కొంత సమయం ఇక్కడ ఉంచి వారు వచ్చిన తర్వాత ఒక అరగంటకి 7:30 8 గంటల కల్లా మరి ఇక్కడ నుండి తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇది కార్యక్రమం. మిమ్మల్ని ఎవరు అడిగినా చెప్పండి. ఈ కార్యక్రమాన్ని కూడా మీరు అనేకులకి తెలియచేయాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. మరి ఈరోజు వార్త తెలియచేయగానే మా తండ్రి సమానులు కార్ల్ డేవిడ్ అయ్య గారు వెంటనే వచ్చి మమ్మల్ని ఆదరించారు. వారికి వందనాలు. ప్రెసిడెంట్ అయ్య గారు, స్పర్జన్ అయ్య గారు కూడా వస్తున్నారు. అనేక మంది అనేక స్థలాల నుండి దైవ సేవకులు వస్తున్నారు. అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా మా కొరకు, మా కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించండి. దేవుడు అందరికీ ధైర్యం ఇచ్చినట్లుగా, ఆదరణ ఇచ్చినట్లుగా మీరందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. మరి ఏడవకూడదు అని అనుకుంటున్నాం, ఎందుకంటే ఆయన బాధలన్నీ మర్చిపోయి ప్రభు దగ్గర సంతోషంగా ఉన్నారు. కానీ ఆ ఎడబాటు ఎవరికైనా కన్నీరు, వేదనే, దుఃఖమే. అది మర్చిపోలేని ఎన్నో అనుభవాలు వారితో మాకున్నాయి కనుక జ్యోతి బ్రదర్స్గా మా పరిచర్య ప్రారంభమే ఇద్దరం కలిసి ప్రారంభించాం. మరి ఆ మాట వినడానికి కానీ చెప్పడానికి కానీ కొంచెం కష్టమే. అయినా ప్రభు సన్నిధిలో ధైర్యంగా ప్రభు కొరకు సాక్షులుగా ఉండాలని మీరందరూ ప్రార్థన చేయండి. 15, 16 తారీఖులు స్తుతి నైవేద్యం కార్యక్రమం పెట్టాం. చాలాసేపు క్యాన్సిల్ చేద్దామని ఆలోచన వచ్చింది. కానీ ఒక గంట తర్వాత ప్రార్థన చేసుకుని స్తుతించాల్సింది ఇప్పుడే కదా, ఆరాధించాల్సింది ఈ సమయంలోనే కదా, అది క్యాన్సిల్ చేయకుండా అది పరంజ్యోతి గారి పేరు మీదే కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కార్యక్రమంగా దాన్ని కొనసాగించాలని ఆశపడుతున్నాను. ఆ కార్యక్రమం కొరకు కూడా ప్రార్థన చేయండి. మరి దేవుడు మనందరినీ ఆశీర్వదించి రేపు జరగబోయే కార్యక్రమాలన్నిటినీ దీవెనకరంగా జరిగించి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. అలాగే సుమన్ గారు, మా బావగారు.